పాల్గొనాలనుకునే వారికి యాగప్రసాదముగా పోషకులు, రాజపోషకులు, మహారాజ పోషకులు, ఉభయదాతలందరికీ స్వామివారి యొక్క యజ్ఞప్రసాదముగా వెండి కళశము, వెండి డాలరు, సువర్ణమైన లక్ష్మీదేవి డాలరు, శేషవస్త్రములు, స్వామివారి ప్రసాదములు ఇవ్వబడును. ఎటువంటి సమస్యనైనా ఈ యాగంలో పాల్గొనిన ఎడల పరిష్కారమగును, మనోభీష్టములు సిద్ధించును. మరిన్ని వివరాలకు బ్రహ్మశ్రీ తేరాల సుబ్రహ్మణ్య శాస్త్రి, యాగ నిర్వాహకులు, లక్ష్మీ గణపతి ఆలయ ధర్మ మండలి అధ్యక్షులు. వివరాలకు 9948897652 మరియు 9866000835.
అంగాహన్యాత్వం విరజాతదశ్వినా ఆత్మానమంగైः సమధా సరస్వతి ఇంద్ర.